హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse చూసారు కదా. ఈ సారీ అయితే ప్రజెంట్ చాలా trending లో ఉంది కదా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది meesho లో తీసుకున్నారు కస్టమర్. మొత్తం కట్ వర్క్ వస్తుంది, బీడ్స్ వస్తుంది. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. blouse అయితే ఇలాగా రిఫరెన్స్ పిక్ పంపించి సేమ్ అలానే కుట్టమన్నారు బ్యాక్ నెక్ అనేది. దీనికి పైపింగ్ కూడా ఇచ్చాను నెక్కి. ఇలా అయితే స్టిచ్ చేశాను చూడండి, పోట్లీ బాల్స్ తోటి కట్ వర్క్ తోటి. మిగిలిన మనకి బీడ్స్ ఉంటాయి కదా స్టిచ్ చేసేటప్పుడు అడ్డొచ్చేవి, ఆ పూసల్ని కూడా ఇలా కట్ వర్క్ దగ్గర అంటించాను. లుక్ అయితే చాలా బాగుంది. ఆల్రెడీ మోడల్ అనేది మన ఛానల్లో ఉందండి. పైన కనిపిస్తున్న పిక్ చూసారు కదా, దాని కటింగ్ స్టిచ్చింగ్ కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. హ్యాండ్కి అయితే కస్టమర్ మనకి ఏమీ మోడల్ చెప్పలేదు. అయితే కట్ వర్క్ వచ్చింది కదా, మనం ఎలాగో సారీలో చిన్న పీస్ తీసాము బ్యాక్ నెక్ కోసం, అది మిగిలిన పీస్ అనేది ఇలా అటాచ్ చేశాను, లుక్ బాగుంటుందని చెప్పి. ఇలా బ్యాక్ నెక్కి తగ్గట్టు హ్యాండ్ డిజైన్స్ ఇస్తే చాలా బాగుంటాయి కదా. లోపల కూడా చూడండి లోడింగ్ పద్ధతిలో ఉంటుంది. నార్మల్ హ్యాండ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మనం ఎలా జాయింట్ చేసామో కూడా తెలియదు, అంత బాగుంటుంది. లోపలంతా కూడా ఓవర్లాక్ ఇచ్చేసాను. ఫ్రంట్ కూడా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఇలా డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ అయితే స్టిచ్ చేశాను. మీకు ఈ blouse ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.